రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో గురు, శని, రాహు, కేతు, సూర్యుడు, మంగళుడు ఈ గ్రహాల గోచార ప్రభావాలను పరిగణలోకి తీసుకొని ఈ రాశి ఫలితాలు సిద్ధం చేయబడ్డాయి. మేము తెలియజేసే నాలుగు సంఖ్యలు Aadhayam, Vyayam, Rajapujyam, Avamanam ఇవి సాధారణ అంచనాలు కావు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం గ్రహాల మార్పుల ఆధారంగా ఇచ్చిన నిజమైన సూచనలు. మీ రోజువారీ జీవితం, మీ నిర్ణయాలు, మీ భావోద్వేగాలకు దగ్గరగా ఉండే రెండు వేల ఇరవై ఆరు గైడెన్స్ ఇప్పుడు ప్రారంభమవుతుంది.
ధనుస్సు రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు
మార్పులు, పరీక్షలు మరియు ఆత్మవిశ్వాసం తిరిగి వచ్చే సంవత్సరం. సంవత్సరం ఆరంభంలో ఒత్తిడి ఉన్నా నెమ్మదిగా సమస్యలు కరిగిపోతాయి. మీపై నమ్మకం పెరగడం, కొత్త ఆలోచనలు రావడం మరియు స్వీయ అభివృద్ధి ప్రారంభమయ్యే సంవత్సరం ఇదే. ఉద్యోగంలో పనిభారం ఎక్కువగా ఉంటుంది. గురుస్థానం ప్రభావంతో కొన్ని నెలలు పురోగతి నెమ్మదిగా కనిపిస్తుంది. కానీ జూలై తర్వాత మీ శ్రమకు ఫలితం తప్పకుండా వస్తుంది. కొందరికి ప్రమోషన్లు ఆలస్యమవుతాయి, కానీ ఆలస్యమైనా అవి వస్తాయి. వ్యాపారస్తులకు ఇది కష్టం, లాభం రెండూ ఉండే సంవత్సరం. ప్రమాదకర నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. ఆర్థికంగా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, ముఖ్యంగా ఏప్రిల్ నుంచి ఆగస్టు వరకు. అవసరం లేని ఖర్చులను తగ్గించుకోవడం చాలా అవసరం. సంవత్సరం చివరలో అనుకోని ఆదాయం వచ్చే సూచనలు ఉన్నాయి. కుటుంబ అవసరాల కోసం పెద్ద ఖర్చులు రావచ్చు. ఆరోగ్యంలో నడుము, కాళ్ల నొప్పులు, గ్యాస్ సమస్యలు, అలాగే అలసట వచ్చే అవకాశం ఉంది. మానసిక ఆందోళన కూడా కొంత పెరగవచ్చు. జూన్, జూలై నెలల్లో ప్రత్యేక జాగ్రత్త అవసరం. యోగా, శ్వాసాభ్యాసం మరియు సరైన నిద్ర మీకు చాలా ఉపయుక్తం. కుటుంబంలో చిన్న చిన్న టెన్షన్లు ఉన్నా మీరు వాటిని చాకచక్యంగా సమన్వయం చేస్తారు. దాంపత్యంలో మిస్అండర్స్టాండింగ్లు వచ్చిన సంవత్సరం రెండో భాగంలో అవి స్పష్టంగా పరిష్కారమవుతాయి. ప్రేమలో ఉన్నవారికి ఈ సంవత్సరం మెచ్యూరిటీ మరియు అవగాహనను పెంచుతుంది.
టూ థౌజండ్ ట్వంటీ సిక్స్
రాశి గ్రహ గోచార ప్రభావం ప్రకారం ఆదాయం ఐదు, వ్యయం పది, Rajapujyam నాలుగు, Avamanam ఏడు. ఈ సంఖ్యలు పూర్తిగా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ గ్రహస్థితుల ఆధారంగా లెక్కించబడినవే.
ఈ సంవత్సరం శుభఫలాలు పెరగడానికి
గురువారం దేవాలయంలో పసుపు పండ్లు లేదా చెరకు దానం చేయండి. బ్రాహ్మణ పూజ నిర్వహించండి. ఓం బృహస్పతయే నమః మంత్రాన్ని జపించండి. ప్రతి ఆదివారం గోపూజ చేయండి. ఇవి అడ్డంకులను తొలగించి ఆర్థిక మరియు కుటుంబ శాంతిని పెంచుతాయి. ధనుస్సు రాశివారికి రెండు వేల ఇరవై ఆరు యాభై నాలుగు శాతం శుభ సూచికాలతో కూడిన సంవత్సరం. శ్రమ, సహనం మరియు ఆత్మవిశ్వాసంతో సంవత్సరాన్ని విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు.